నమో వెంకటేశాయ. నా సబ్స్క్రైబర్స్ అందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు మెండుగా ఉండాలని కోరుకుంటూ, ఈ మధ్య నేను తిరుమల దర్శనానికి వెళ్ళాను. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు తిరుమల నుంచి తిరుమల హిల్స్ని, తిరుమలలో హనుమంతుల వారి ఆలయం, శ్రీవారి కళ్యాణకట్ట, ఆనంద నిలయం, శ్రీనివాసుని దర్శనానికి వెళ్ళేటప్పుడు ముఖ్యమైన ప్రదేశాలని షూట్ చేయడం జరిగింది. మీరందరూ శ్రీనివాసుని కృపా కటాక్షాలకు, శ్రీవారి ఆశీస్సులకు, శ్రీవారి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ తిరుమలరావు. బస్సులో ఎస్వి యూనివర్సిటీ దగ్గర నుంచి ఫ్లైఓవర్ మీద మూవ్ అవుతూ ఉన్నప్పుడు తిరుమల గిరులను షూట్ చేశాను. ఈ గిరులను చూస్తూనే అన్నమయ్య తన సంకీర్తన, తొలి సంకీర్తన స్టార్ట్ చేశాడు. అదివో అల్లదివో శ్రీహరివాసము అనే సంకీర్తన మొదలైంది.
తిరుమల ప్రయాణం ఈ సుందరమైన గిరుల మధ్య ఎన్నిసార్లు మనం ప్రయాణించినా కొత్త కొత్తగానే ఉంటాయి. అంత సుందరమైన దివ్యమైన పర్వతాలు, సప్తగిరులు, శ్రీ వెంకటేశ్వర స్వామి నడయాడిన ఈ మంగళమైన గిరుల మధ్య ప్రయాణం చాలా గొప్ప అనుభూతిని మనకు మిగులుస్తుంది. అది ప్రయాణిస్తే తప్ప ఆ అనుభూతిని మనం వర్ణించ వీలు కాదు. నేను ఇప్పుడు నడుస్తూ వెళ్తున్న ప్రాంతం పక్కన ఉన్నది శ్రీవారి కళ్యాణకట్ట. మొక్కులు ఉన్నవారు తన తమ తలనీలాలను సమర్పించే అద్భుతమైన ప్లేస్ ఈ కళ్యాణకట్ట. ఇది దర్శనానికి వెళ్ళే ముఖ్యమైన మార్గం. నాకు సహస్ర దీపాలంకర సేవలో టికెట్ బుక్ అయింది. సో ఇది I T C three hundred rupees tickets. ఇవన్నీ సపరేట్ ద్వారం ఉంది. సో అక్కడ వరకు మనం వాక్ చేయాల్సి వస్తుంది.
మనకి ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న సర్కిల్, దీన్ని ఐటీసీ సర్కిల్ అంటారు. ఎన్ఆర్ఐస్ కానీ ఆన్లైన్ సేవలన్నీ ఇక్కడి నుంచే ఎంటర్ కావాల్సి వస్తుంది. శ్రీవారి కళ్యాణోత్సవం టికెట్స్ కానీ, సహస్ర దీపాలంకార సేవకు కానీ, ఆన్లైన్ వర్చువల్ సేవలు అన్నీ దర్శనాలు ఇక్కడి నుంచే మనం చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడి నుంచి ఎంటర్ కావాల్సి వస్తుంది. కళ్యాణం కానీ, తోమాల సేవ, సహస్ర దీపాలంకార సేవ, ఊంజల సేవ, వీటన్నిటికీ మార్గం ఈ ఐటీసీ సర్కిల్. సో ఇక్కడి నుంచి మనం క్యూ కాంప్లెక్స్లోకి ఎంటర్ అయ్యి చెకింగ్ ప్రాసెస్ అన్నీ చేసుకొని మన దగ్గర ఉన్న ప్రాపర్టీస్, మొబైల్స్, బ్యాగ్స్ అక్కడ హ్యాండ్ ఓవర్ చేసి మన దగ్గర ఉన్న స్వామివారికి ఏమైనా సమర్పించే కానుకలు మాత్రమే తీసుకొని మనం స్వామివారి దర్శనానికి బయలుదేరుతాం. సో నేను వెళ్తున్నది ఐటీసీ నుంచి క్యూ కాంప్లెక్స్. సో ఇక్కడ ఇది స్ట్రైట్గా చెకింగ్ పాయింట్ వరకు వెళ్తుంది. There we have to submit our articles, properties, whatever we are having, luggage and mobile phones, everything we have to hand over there itself. Only కానుకలు స్వామివారికి, ఈ మన ముందర వెళ్తున్నారే స్వామివారికి కానుకలు తీసుకెళ్తున్నారే అలాగా అవి మాత్రం మాత్రం తీసుకెళ్లాల్సి వస్తుంది. నమో వెంకటేశాయ. మనం క్యూ కాంప్లెక్స్ నుంచి డైరెక్ట్గా దర్శనం కాటేజెస్లోకి ఎంటర్ అవుతాం. కాటేజెస్ నుంచి డైరెక్ట్గా దర్శనానికి మూవ్ అవ్వాల్సి వస్తుంది. సో నెక్స్ట్ మనం చే మనం మనం ఈ కాంప్లెక్స్ దాటిన తర్వాత మనకు స్వామివారి దర్శనం ఒక వన్ అవర్లో పూర్తవుతుంది. నమో వెంకటేశాయ. చాలా ఈగర్లీ వెయిటింగ్ ఫర్ శ్రీనివాస నిజరూప దర్శనం. స్వామివారిని ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. స్వామివారి దర్శనం మనకు కొన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మాత్రమే దొరుకుతుంది. ఆ ఆనంద నిలయంలో అదొక మాయా వలయం అనిపిస్తుంది నాకు ఒకసారి. స్వామివారిని కనుల నిండుగా చూసి బయట వచ్చిన వెంటనే మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవాలంటే స్వామివారి దివ్యమంగళ స్వరూపం మనకు గుర్తు రాదు. అదొక మాయా వలయం. శంకరుల వారు శ్రీచక్రాన్ని బంధించిన ప్లేస్ కాబట్టి స్వామివారికి జనాకర్షణ చాలా మెండుగా ఉంటుంది. శ్రీనివాసుని దర్శనం మన పూర్వజన్మ సుకృతం.
మనకు ఎదురుగా కనిపిస్తున్న ఆలయం బేడి ఆంజనేయ స్వామి ఆలయం. స్వామివారి దర్శనానికి వచ్చిన తర్వాత, దర్శనమైన తర్వాత శ్రీ బేడి ఆంజనేయ స్వామి దర్శనం, అలాగే ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా ఉన్న అఖిలాండం. ఈ అఖిలాండంలోనే మనం స్వామివారికి తీసుకువచ్చే కొబ్బరికాయలు, కర్పూరం ఇక్కడ సమర్పించి స్వామివారిని తిరిగి మనకు దర్శనం ఇంకోసారి జీవితంలో కల్పించమని ప్రార్థించుకొని మన కష్టాలను స్వామివారికి ఈ అఖిలాండంలో మొక్కొని అక్కడి నుంచి మన శ్రీవారి ఆనంద నిలయాన్ని కనులారా తిలకించి మనకన్నీ మంచి జరగాలని కోరుకొని అక్కడి నుంచి మన ప్రయాణాన్ని కొనసాగిస్తాం. అక్కడ మనకు కనిపిస్తున్నది శ్రీవారి ఆనంద నిలయం. ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి మనం ప్రయాణించి వచ్చేది ఈ సుందరమైన శ్రీవారి ఆలయాన్ని చూడడానికే. దర్శించుకోండి శ్రీవారి ఆనంద నిలయం. మనకు వెనక కనపడుతున్నది బేడి ఆంజనేయ స్వామి టెంపుల్. నమో శ్రీ వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
నీ దివ్యమంగళ స్వరూపాన్ని
గోవింద గోవింద నిశ్చలానంద మందార మకరంద గోవింద గోవింద.
చూసి బయట వచ్చిన వెంటనే తిరిగి గుర్తు చేసుకుందామన్న
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
ఆనంద నిలయంలోని నీ దివ్యమంగళ స్వరూపం గుర్తు రాదు స్వామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అదొక మాయాలోకం. ఎంత గుర్తు చేసుకున్నా నీ మంగళ రూపం మళ్ళీ తిరిగి నీ దర్శనానికి వచ్చి చూస్తే తప్ప
గోవింద గోవింద. గోవింద గోవింద.
తనివి తీరదు స్వామి. స్వామివారి ఆనంద నిలయంలో కొన్ని క్షణాల స్వామి దర్శనం చేసుకొని ఆనంద నిలయం బయట వచ్చిన తర్వాత ఆ వలయం, ఆ మాలా మాయా వలయం నుంచి బయట వస్తే స్వామివారి గుర్తులేమి మన మైండ్లో ఉండవు. అదే శంకరుల వారు స్థాపించిన శ్రీచక్ర మహిమ. జనాకర్షణ ఉంటుంది. స్వామివారు మనకు గుర్తుండడు. ఎంతసేపు చూసినా ఆనంద నిలయం బయట వచ్చిన తర్వాత స్వామివారి ఆనంద నిలయంలో ఎలాగున్నాడనేది కానీ మనకు గుర్తురాదు. మనకు మళ్ళీ ఇంకోసారి స్వామివారి దర్శనం కో కావాలని కోరుకుంటూ గోవింద గోవింద.